నువ్వు నన్ను ఎగిరిదంతా నువ్వు అంటున్నావు, నీ దమ్మాది గుర్తు దమ్మాలు కూడా వస్తావా అని అంటున్నా తెలుసుగా. రాజు డేంజర్ స్మైలీ వస్తే బెల్ల జలటరా బాబు.
The gates of shadows fell, but shadow energy crept into this world. That's how I found my new home. At first, I was weak. Some tried to fight me. I became stronger. Some tried to control me. I developed new forms. Some tried to experiment on me. I deepened my knowledge about them. Finally, I gained consciousness. Now my evolution is complete. Behold, the Shadow Mind, your new lord. Is there anybody who can match my powers? I don't think so, but I will give you a chance. Let the Shadow Tournament begin. Welcome to the arena!
అద్భుతం, అద్భుతం. నిజంగా ఇది ఒక విచిత్రం.
నా కొడక నా మట్టుకుడు రా అడగ నా కొడక దాని పూకెట్టుకు నాకు లుజ్జా నా కొడక.
ఆయన ఏ ఆయన ఏం చూసినాడు అదే అడుగుతున్నాడు.
అడిగితే అడిగినాడు.
ఆయన్నే తిట్టే అంత దొమ్మ ఆయన నుంచి వచ్చింది.
నా ఇష్టం రా.
అమ్మగా మాట్లాడుతా అమ్మని నేను.
నా యాత కూడా దొరకలేదు. మట్టు గుడిసిపోయా.
నన్ను నువ్వు నువ్వు ఓడైనా సరే నాకు భయ భయం లేదు నాకు. మరి
పండుగ ఎవరికి పోతున్నా మామా? ఎవరికి మామా? మాట్లాడి నీ పోస్టులకి నా మేడం మాట్లాడు. ఎవరికి పోతుండవు? సంగపల్లి బ్రో. ఏం నీ చూడే నీ ముక్కలే నీ దౌడకేసి నవిలి బారుతుంది బ్రో. పండగ.
నువ్వు నన్ను ఎగిరిదంతా నువ్వు అంటున్నావు, నీ దమ్మాది గుర్తు దమ్మాలు కూడా వస్తావా అని అంటున్నా తెలుసుగా. రాజు డేంజర్ స్మైలీ వస్తే బెల్ల జలటరా బాబు.
మళ్ళా నీకు పిల్లలు కూడా ఇయ్యరు, తొర్ర పండ్లు అవుతాయి.
ఏమైందిరా భయంకర వాడే హుషారు కథలు దింగుతున్నావు లంజోడక. పళ్ళు దోమురా ఫస్ట్, నీ పళ్ళల్లో నా సుల్లి పళ్ళు దోమురా. నా నా మీద టోలు తీసురు కాదు, నేను తీసిన అనుకున్నా తట్టుకోలేవు, అర్థమైందా? నా రోడ్లు అమ్మకొని నా సుల్లి నాతో పెట్టుకున్నావు అనుకో, నువ్వు పులితో పెట్టుకున్నట్టే లెక్క. వేట చూసుకో, అర్థం చేసుకో, బాగా అర్థం చేసుకో, అర్థమైందా? నీ నీకు ఒక్కటేసారి ఛాన్స్, మళ్ళీ అయ్యా.
పులుసుని పులుసుని ఆట ఆడదు.
అందుకే లంజోడక కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకున్నా, టోలు కొట్టకుండా. నీ బతుకులు నా సుల్లి, నీ బతుకు బతికేనా బొమ్మడిది. వద్ద బక్క దింగితే లంజ కొడక ఇంకా చచ్చిపోయినట్టు ఫోటోనే.
ఫ్రెండ్స్ అందరికీ ఖతర్నాక్ డైలాగు. దవడ దవడ మీద దెంగితే ముప్పై ఆరు పండ్లు అరచేతిలో రాలుతాయి. దవడ మీద దెంగితే ముప్పై ఆరు పండ్లు అరచేతుల్లో రాలుతాయి. దవడ దవడ మీద దెంగితే ముప్పై ఆరు పండ్లు అరచేతిలో రాలుతాయి.
ఓ లంజోకులారా, ఇంకా వీడియో ఏం చేసిరా మీకు? మీ మీరు వచ్చిరారా? మీరు వస్తే ఎప్పుడు నేను డప్పులు బిప్పులు అన్నీ అరేంజ్ చేస్తా. కానీ నా వీడియో గట్లా అరేంజ్ చేయ గట్లా పెట్టేమరా గుద్దైతే బతికింది లంచ్ ఒక మీ మీ నాకు అకౌంట్ దొరకాలి, అది మీరు క్రియేట్ చేసిన అకౌంట్ దొరకాలి బిడ్డ. ఆడుకుంటే మేము అది ఎవడో కానీ ఆ ఇన్స్టాలో పెట్టాడు, దాన్ని తీసేది లేకుంటే సావనేం తక్కువ కానీ బ్యాంక్ నా నా వెనక బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మీకు తెలియదు. నా వాళ్ళు మొత్తం వచ్చి ఎక్కుతారు మీద, నువ్వు కూడా మొదలు పెట్టండి అసలుకే ఇడరు. నా బిడ్డ మర్యాద కొద్ది చెప్తున్నా, దాన్ని తీసేది తీసేయకుంటే తస్మా జాగ్రత్త, గుద్ద వాళ్ళ నా వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది.
పండుగ ఎంజాయ్ యారు అబ్బా వాంచి పడతాండి ఇప్పుడు.